Welcome back to V News. Narsipatnam municipality పరిధిలోని పెదబొడ్డేపల్లిలో పోలీసులు కార్డెన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒక ఆటోతో పాటు మొత్తం ముప్పై ఏడు రికార్డు లేని వాహనాలను సీజ్ చేశారు. అలాగే మూడు లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ రామ్మోహన్ మాట్లాడుతూ నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలో పలు ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా రికార్డు లేని వాహనాలను సీజ్ చేస్తున్నామని తెలిపారు. నాటుసారా, గంజాయి కలిగి ఉన్న వారిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు నిర్వహించిన కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో రికార్డులు లేని తొమ్మిది వాహనాలపై కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ పేర్కొన్నారు. అదేవిధంగా పదకొండు మందిపై రౌడీ షీట్స్ తెరిచినట్లు వెల్లడించారు. గంజాయి అక్రమ రవాణాకు రికార్డులు లేని వాహనాలను వినియోగిస్తున్నారని, అలాంటి వాహనాలను గుర్తించి సీజ్ చేస్తున్నామని తెలిపారు. జూన్ నాలుగున కౌంటింగ్ కారణంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ముందస్తు చర్యగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నామని డీఎస్పీ రామ్మోహన్ ప్రకటించారు. దీనిలో భాగంగా ఇద్దరు లేదా ముగ్గురు మించి గుమిగూడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మిత్రులందరికీ నమస్కారం. నేను నర్సీపట్నం డిఎస్పి. ఈరోజు నర్సీపట్నం టౌన్లో యాతపేట అనే కాలనీలో ఈరోజు సెర్చ్ అండ్ కార్డన్ ఆపరేషన్స్ చేశాము. నర్సీపట్నం సబ్ డివిజన్ స్టాఫ్ సహాయంతో చేశాము. ఈ సందర్భంగా ఒక thirty seven vehicles, two wheelers including ఒక ఆటో కూడా మేము సెక్యూర్ చేసుకున్నాము. ఇవి కాకుండా కూడా ఒక మూడు లీటర్ల సారా లోకల్గా ఒక ఇంట్లో అది మేము సెక్యూర్ సీజ్ చేసాము. ఇది దీని ఈ ముప్పై ఏడు వెహికల్స్ మరియు సారాకు సంబంధించి క్షుణ్ణంగా తదుపరి క్షుణ్ణంగా వెహికల్స్ వరకు వెహికల్ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి సంబంధిత యజమానులకి జెన్యున్నెస్ వెరిఫికేషన్ తర్వాత హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఏవైతే వెహికల్స్ జెన్యున్నెస్ లేకుండా సరైన రికార్డు లేకుండా ఉన్నాయో వాటి మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. అలాగే ఆర్ఎక్స్ సంబంధించి ఈ మూడు లీటర్ల ఆర్ఎక్స్ సంబంధించి కూడా మనకి ఆధారాలను బట్టి అక్కడ ఎవరైతే ఇంట్లో దొరికిందో వాళ్ళ మీద కూడా మేము చట్టరీత్యా చర్య తీసుకుంటాము. ఇవి ఇవి ఈ నర్సీపట్నం సబ్ డివిజన్లో రోజుకొక చోట కార్డన్ సెర్చ్ చేస్తున్నాము. నిన్న నక్కపల్లి అర్బన్లో చేశాము. అంతకుముందు కూడా నాతవరం మండలంలో, అలాగే మాకవారిపాలెం మండలంలో కూడా సెర్చెస్ కార్డన్ సెర్చెస్ చేశాము. అలాగే ఎస్రాయవరం లిమిట్స్లో అడ్డు రోడ్డు దగ్గర కూడా హైవే మీద కార్డన్ సెర్చ్ చేశాము. ప్రతిరోజు కూడా ఏదో ఏదో ఒక ప్రదేశంలో నర్సీపట్నం సబ్ డివిజన్లో కార్డన్ సెర్చ్ చేస్తున్నాము. చాలా చోట్ల మాకు ఈ గంజాకి సంబంధించి, అక్రమ సారాకు సంబంధించి వెహికల్స్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందనేది, అక్రమంగా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఈ టూ వీలర్స్ ద్వారా అనేది మనకి సమాచారం ఉంది. అందువల్ల క్షుణ్ణంగా వెరి వెహికల్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. ఎక్కడైతే వెహికల్స్ మాకు సరైన ఆధారాలు లేకుండా వెహికల్స్ తిరుగుతున్నామో అన్నీ కూడా మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటున్నాము. వీటి మీద కూడా కేసులు కూడా మేము కట్టాము. ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నర్సీపట్నం సబ్ డివిజన్ను సంబంధించి ఈ చాలామందికి ఈ మధ్యకాలంలో అసాంఘిక శక్తుల మీద కూడా రౌడీ షీట్స్ అవి ఓపెన్ చేశాము. అలాగే నార్కోటిక్ డ్రగ్ డ్రగ్స్ ఎన్డీపీఎస్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసిన, గంజా అక్రమ రవాణాలో పార్టిసిపేట్ చేసిన మా వీళ్ళ మీద ఇండివిజువల్స్ మీద కూడా మేము సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాము. ఇప్పటివరకు మేము ఐదు సస్పెక్ట్ షీట్స్, పదహారు రౌడీ షీట్స్ కూడా ఈ గత పది రోజుల నుంచి మేము ఓపెన్ చేయడం జరి ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ హెచ్చరించేది ఏంటంటే, అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజాశాంతికి భంగం కలిగిస్తున్నందున వీళ్ళందరూ కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. తర్వాత గత పదమూడవ తారీఖు జరిగిన జనరల్ ఎలక్షన్స్లో ప్రజలందరూ మాకు సహకరించారు. అలాగే రాజకీయ పార్టీ పక్షాలు కూడా మాకు సహకరించినవి. మేము పోలీస్ శాఖ నుంచి నేను వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే రాబోయే జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఆ సందర్భంగా police act thirty police act one forty four section C R P C, తర్వాత మన ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంటాయి. అందువల్ల దయచేసి ప్రజలందరూ కూడా పోలీసు వారు తీసుకునే చర్యలకి అలాగే సహకరించవలసిందిగా కోరుచు, ఈ సెక్షన్లు అమల్లో ఉన్నందున పై చెప్పిన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అన్నీ కూడా అమల్లో ఉన్నందున ప్రజలు నలుగురు కంటే ఎక్కువ కూడా గుమిగూడి ఉండరాదు. అలాగే కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా ఎటువంటి పందాలు కాయకుండా పందాలు కాయకుండా జయాపజయాలని మనం అతీతంగా ఉంటూ పోలీస్ శాఖకు సహకరించవలసిందిగా నేను నా విజ్ఞప్తి. తర్వాత రౌడీ షీటర్స్ మీద పూర్తి నిఘా ఉంది. వాళ్ళ మీద వాళ్ళు ఎటువంటి అవాంఛనీయ సంఘ అసాంఘిక సంఘటనలు కానీ అవాంఛనీయ సంఘటనలు కానీ కనుక పార్టిసిపేట్ చేస్తే తీవ్రమైన కఠిన చర్యలకు వాళ్ళు బాధ్యులు అవుతారు. అందువల్ల వాళ్ళు కూడా అప్రమత్తం ఉండాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, పోలీస్ శాఖకి ఈ కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు కూడా పూర్తిగా మాకు మేము తీసుకునే చర్యలకు సహకరించవలసిందిగా కోరుచు, కొన్ని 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 చోట్ల మేము అసౌకర్యాన్ని కూడా గురి చేసే గురి చేస్తాము. మా పోలీసు విధుల దృష్ట్యా అది కేవలం ప్రజాశాంతి కోసమే, ప్రజాక్షేమం కోసమే. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని మాకు సహకరించవలసిందిగా నేను కోరుచున్నాను. నమస్తే అండి, thank you. అలాగే గతం నర్సీపట్నం నర్సీపట్నం టౌన్లో కూడా మేము వివిధ కోటల్లో అన్ని చోట్ల కూడా కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా జరిగిన కేసులో తొమ్మిది వెహికల్స్ అన్క్లైమ్డ్. ఆ తొమ్మిది వెహికల్స్ వెహికల్ని కూడా మేము చట్టరీత్యా కేసు రిజిస్టర్ చేసాం. అన్క్లైమ్డ్ వెహికల్స్ కింద కేసు రిజిస్టర్ చేసాము. వాటి మీద తదుపరి ఎవరైనా వచ్చి క్లెయిమ్ చేసుకుంటే, జెన్యూన్నెస్ ప్రూవ్ చేసుకుంటే రిటర్న్ చేస్తాం. అలాగే అలాగే ఈరోజు జరిగిన ముప్పై ఏడు కేసులకు సంబంధించి కూడా జెన్యూన్నెస్ వెరిఫికేషన్ చేసుకుని తీసి వెహికల్స్ తీసుకెళ్ళచ్చు. ఏదైతే వెహికల్స్ చట్టవిరుద్ధంగా వాళ్ళ ఆధీనంలో పెట్టుకున్నారో, అలాగే సరైన రికార్డ్స్ లేవో వాటిలన్నింటిలో కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటిని వెరిఫికేషన్ అయిన తర్వాత వాటికి సరైన ఆధారాలు, రికార్డ్స్ లేకపోతే చట్టరీత్యా తగిన చర్య తీసుకుంటాం. Unclaimed vehicles one not two C R P C కింద మేము దాని మీద మేము కేసు రిజిస్టర్ చేసి సంబంధిత అధికారులకి చేస్తుంటాం.
అలాగే సబ్ డివిజన్లు అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి. మన నక్కపల్లి, అడ్డ రోడ్డు, తర్వాత పాయకరావుపేట లిమిట్స్, అలాగే మాకవరం, అన్ని చోట్ల కూడా కార్డన్ సెర్చ్ జరుగుతున్నాయి. వాటిలో కూడా మేము ఇదే ఇదే రకమైన చర్యలు తీసుకుంటున్నాం. స్పాట్లో రికార్డ్స్ చూపించలా, మేము అక్కడే రికార్డ్స్ వెరిఫికేషన్ చేస్తా కూర్చుంటే మా సెర్చెస్ ఆగిపోతాయి. అందుకని రికార్డ్స్ వాళ్ళు క్లెయిమ్ చేశారు తప్పితే మాకు ఆధారాలు చూపించలే. అప్పుడు మేము పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి, చాలామంది వెహికల్స్ క్యారీ చేయరు కదా, తర్వాత ఇళ్ళ దగ్గర పెట్టుకుంటారు, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చూపించి మేము ఎట్టి పరిస్థితుల్లో అట్లా మేము వెంటనే ఎటువంటి ఆలస్యం కూడా చేయకుండా వెంటనే అసౌకర్యం కలిగించొద్దని చెప్పడం మా సిబ్బందికి చెప్పడం జరిగింది. రికార్డ్స్ వెరిఫికేషన్ చేసి జెన్యూన్నెస్ వెరిఫికేషన్ వెంటనే మేము రిటర్న్ చేయడం జరిగింది. అట్లాంటిది ఏం లేదు. కొన్ని వెహికల్స్ మేము యజమానులు అక్కడ ఎవరో లేనప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన వెహికల్స్ మేము తీసుకొచ్చినాయి. అలాగే ఒకవేళ ఆధారాలు ఉంటే చేస్తాం. తదుపరి తదుపరి దర్యాప్తు జరుగుతుంది. ఎప్పుడైతే మనం క్రైమ్ రిజిస్టర్ చేసామో దానికి సంబంధించి తదుపరి చర్యలు ఉంటాయి, దాని మీద దర్యాప్తు ఉంటుంది.